అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవా శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపే karthaveeryarjuna jayanthi. మరి ఈ సందర్భంగా అన్ని విధాలా కలిసి రావడానికి మా కోసం ఒక అద్భుతమైన రెమెడీ తెలియజేయండి.
సూపర్. అన్ని విధాలా కలిసి వచ్చేటువంటిది కాదు కానీ రేపు కార్తవీర్యార్జున యొక్క జయంతి ఎంతో సంవత్సరానికి ఒకసారి మాత్రమే వచ్చేటువంటి యొక్క జయంతి మోస్ట్ పవర్ఫుల్. అసలు కార్తవీర్యార్జునుడు ఎవరు అనేటువంటి విషయం కావచ్చును, ఎందుకు మనం పూజించాలి అనేటువంటి విషయం కావచ్చును. ఈ సందర్భంలో చూసుకుంటే ఒకానొక సందర్భంలో మనకు పురాణాల్లో చెప్పేటువంటిది షార్ట్కట్లో చెప్తాను కథ. కార్తవీర్యార్జునుడు ఒక వేటకై కావచ్చును లేదా మరొక విషయానికై అడవికి వెళితే చాలా అడవి మధ్యలో బాగా ఆకలి వేసేటువంటి సందర్భంలో ఏం చేయాలి అర్థం కాని అటువంటి సందర్భంలో ఈ యొక్క కార్తవీర్యార్జునుడికి ఒక ఆశ్రమం కనిపిస్తుంది, ఒక కుటీరం. ఆ యొక్క కుటీరం ఎవరిదయ్యా అంటే జమదగ్ని వారిది. అక్కడికి చేరుకున్నటువంటి యొక్క కార్తవీర్యార్జునుడు బాగా ఆకలి వేస్తున్నటువంటి సందర్భము, మరి తన యొక్క ఆకలిని గ్రహించినటువంటి యొక్క జమదగ్నుల వారు లోపలికి పిలిచి అద్భుతమైనటువంటి విందును ఏర్పాటు చేస్తారు. అసలు ఎంతటి రుచికరమైనటువంటి విందు అంటే అది ఎక్సలెంట్ విందు. అసలు ప్రతీదీ కూడా భుజించేటువంటి ప్రతి ఆహారం కూడా అత్యంత అద్భుతంగా, అసలు ఎంత ఉప్పు ఉండాలి ఎంత కారం ఉండాలి అనేటువంటి విధంగా అసలు అది అమోఘం అనుకో. అరే ఇంత అద్భుతమైనటువంటి తిండి నేను ఇప్పటివరకు తినలేదు, మరి ఉండేది మీరు, మీకు ఈ వంట ఏమిటి ఎట్లా అనేటువంటి విధంగా. అయితే ఇవన్నీ కూడా కామధేనువు నుండి ఉద్భవించింది అని గ్రహించినటువంటి ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఏం చేస్తాడు అంటే జమదగ్నిని అడుగుతాడు. తను నిరాకరించేసరికి తన తలను ఖండించి ఆ యొక్క కామధేనువును తనతో తీసుకొని వెళ్తాడు. ఈ యొక్క జమదగ్ని యొక్క కొడుకు పరశురాముడు సాక్షాత్తు ఆ యొక్క మహావిష్ణు యొక్క స్వరూపం. తను వచ్చి చూసేసరికి ఆ విధంగా జరిగినటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని కార్తవీర్యార్జుని మీదకి యుద్ధానికి వెళ్ళి విపరీతమైనటువంటి గొడవ ఏర్పడుతుంది. దాని తర్వాత కార్తవీర్యార్జునుడు సాక్షాత్తు ఆ యొక్క మన వెంకటేశ్వర స్వామి యొక్క స్వరూపకంగానే ఈ యొక్క పరశురాముడు అంటే విష్ణు స్వరూపంలో ఒక అవతారం, పరశురామ అవతారం అని చెప్పి భావించి తన యొక్క సుదర్శన చక్రంలో లీనమైపోతాడు కార్తవీర్యార్జునుడు. కనుక ఈ కార్తవీర్యార్జునునికి ఉన్నటువంటి వరం ఏమిటి అంటే, ఎవరైనా పోగొట్టుకున్నటువంటి వస్తువులు కానీ, ఇంటి నుండి తప్పిపోయినటువంటి మనుషులు కానీ, వెళ్ళిపోయినటువంటి మనుషులు కానీ తిరిగి రావాలి అనుకున్నా, లేదా ఏదైనా మనుషులను మనం కోల్పోయి ఉన్నాం, తిరిగి వారి యొక్క ప్రేమను పొందాలి అనుకున్నా, లేదా ఏదైనా ఒక మంచి పని మనకు కావాలి అనుకున్నా, ఈ యొక్క కార్తవీర్యార్జుని యొక్క జయంతి రోజు మనము చక్కగా కూడా విష్ణుమూర్తి యొక్క ఆలయాన్ని సందర్శించి చక్కగా కూడా స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు చేయించుకొని ఒకసారి స్వామివారి ముందు చక్కగా కూడా కూర్చొని ఆ యొక్క స్వామివారి చేతిలో ఉండేటువంటి సుదర్శన చక్రాన్ని ఏదైతే ఉందో దానిని చక్కగా కూడా చూసి కార్తవీర్యార్జునాయ నమః, ఓం హ్రీం కార్తవీర్యార్జునాయ నమః, ఓం హ్రీం కార్తవీర్యార్జునాయ నమః, ఓం హ్రీం కార్తవీర్యార్జునాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక 1008 సార్లు చదవడం వల్ల మన వస్తువు ఏదైతే కోల్పోయామో, ఇక్కడ మరొకటి, ఏదో ఫంక్షన్ కని వెళితే అక్కడ మన బంగారము ఎవరో అపహరించేటువంటి సందర్భం, ఓకే, లేదా మన బంగారం మన ఒంటి మీద నుండే జారిపోయి ఎక్కడో పడిపోయినటువంటి సందర్భం, ఏదో బ్యాగులో బంగారు వస్తువులు లేదా చెవులో జుంకీలో ఏదో పెట్టి ఉన్నాం, అది ఎక్కడో లాస్ అయిపోయినటువంటి పరిస్థితి, లేదా మన వాళ్ళే ఎవరో తీసున్నారో మనం ఏమని అడగలేని పరిస్థితి, ఇలాంటి సిచ్యువేషన్ కూడా. మనీ ఆల్సో, డబ్బులు 1 మంత్లో ఇస్తా అన్నాడు, మనకు ఇవ్వలేదు అనుకునేటువంటి వారికి కానీ ఈ karthaveeryarjuna jayanthi రోజు చక్కగా మనకు ఒక 18 దీపాలను ఏర్పాటు చేసుకొని వీరింట్లో చక్కగా చుట్టూ 18 దీపాలు పెట్టాలి. మధ్యలో మనం కూర్చోవాలి, దర్భా ఆసనం వేసుకొని కూర్చొని తూర్పు ముఖంగా చక్కగా కూడా ఒక మంత్రాన్ని పఠించుకోవాలి. మంచి ఆచమనం చేయాలి. ఇక్కడ మరొకటి కూడా చెప్తున్నా, ఆచమనం చేయకుండా ఏ పూజ చేసినా అది ఇంద్రునికి చెందుతుంది. మనం ఆచమనం చేసి ఏ పూజ అయితే చేస్తామో అది పరమేశ్వరుని ఖాతాలోకి వెళుతుంది, గుర్తుంచుకోండి. కనుక ఎప్పుడైనా కూడా మనం ఆచమనం చేసుకొనే ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది అని చెప్పడం జరుగుతున్నది. కనుక ఓం హ్రీం కార్తవీర్యార్జునాయ నమః, ఓం హ్రీం karthaveeryarjuna namaha అనే మంత్రాన్ని చక్కగా కూడా కూర్చొని చదువుకోవచ్చును. లేదు అనుకున్న మరొక మంత్రం ఏమిటంటే ఓం కార్తవీర్యార్జునో నామ రాజు బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే.
om karthaveeryarjuna nama raja బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టంచ లభ్యతే. ఏదైతే నీ పూజ చేస్తున్నానో, నేను ఏదైతే నష్టపోయి ఉన్నానో నాకు ఆ యొక్క నష్టాన్ని మళ్ళీ భర్తీ చెయ్యు. అయితే ఆ డబ్బులైనా రావచ్చును, లేదా ఏదైనా జాక్పాట్ తాకవచ్చును. అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు ఒక దగ్గర నుండి ఒక 10 రూపాయలు పోయినవి, వేరే దగ్గర నుంచి 20 రూపాయలు రావచ్చు కదా. అట్లా కూడా మనం ఆలోచన చేసుకోవాలి. నాకు ఈ 10 కావాలి అనే భావన కాకుండా ఇక్కడ ఇచ్చేటువంటి 10కి 20 ఇచ్చినటువంటి విధానాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి కదా. కొందరు ఉంటారు ఇట్లనే, నేను 10 సంవత్సరాల క్రితం ఇచ్చావానికి 10,000, ఇప్పటికీ నాకు ఇవ్వలేదంటే వాడి నుండి ఎన్నో గిఫ్ట్స్ కావచ్చును, మరొకటి మరొకటి పొంది ఉన్నావు, సర్లే పోనీ ఏముంది ఆ 10,000, ఆ 10,000దే మనసులో పెట్టుకుంటారు. విన్నారా? కనుక వేరే మొన్న ఒక తెలిసిన వారు కేసు, వారి ఇంటి దగ్గర ఎవరో ఓ 50,000 ఇంట్రెస్ట్కి తీసుకొని ఉన్నారు 20 సంవత్సరాల క్రితం అట. వారికి ఏదో ఆ 50,000కు సంబంధించి ఒక వస్తువు కూడా ఇప్పించి ఉన్నారు, అది కూడా ఇంట్రెస్ట్ కట్టి ఉన్నారు. మళ్ళీ పాపం మొన్న వచ్చి రీసెంట్గా, అంటే వారు ఆడవారు, వారు ఏం మాట్లాడలేదు, ఇంకా 20,000 ఇయ్యి అని చెప్పి మాట్లాడుతున్నారట. కనుక కొన్ని కొన్ని మనం అర్థం చేసుకోవాలి సిచ్యువేషన్స్ కూడా. కనుక ఈ విధంగా చక్కగా కూడా కార్తవీర్యార్జునికి మీరు నమస్కారం చేసుకోండి. మనం చెప్పినటువంటి విధంగా చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
karthaveeryarjuna jayanthi గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
మహాదేవ్.